బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, అస్సలాము అలైకుం. దైవం యొక్క శాంతి, కారుణ్యము, దయ మనందరిపై కూడా కురియుగాక. అందరూ కూడా చల్లగా ఉండాలి, అందరూ కూడా సుఖంగా ఉండాలి. మహాశైలరా, దైవ ప్రవక్త యొక్క ప్రవచనాలను మనం ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజున కూడా ఒక చక్కటి ప్రవచనము మీకు తెలియచెప్తాను. ముస్లిం గ్రంథం నుండి, సహీ ముస్లిం గ్రంథం నుండి స్వీకరించబడింది. రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు ఇరవై ఏడవ హదీసు. దైవ ప్రవక్త దైవ విశ్వాసి యొక్క ఒక సుగుణం గురించి ఇక్కడ తెలియచెప్పడం జరిగింది. దైవ విశ్వాసి అంటే ఎవరు? అంటే దైవాన్ని విశ్వసించే వ్యక్తి. దైవాన్ని ఏమని విశ్వసించేవాడు? ప్రజలందరూ కూడా దైవం నమ్మేవాళ్లే కదా. దైవాన్ని అంటే సుమారు తొంభై శాతం తొంభై ఐదు శాతం మంది ఆస్తికులే ఉన్నారు. నీకు దైవం అంటేనే నువ్వు దైవాన్ని విశ్వసిస్తున్నావు అంటే విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను అని అంటాడు. సరే, అది ఏంటి అనేది తర్వాత సంగతి. దైవ విశ్వాసి అంటే అర్థం ఏమిటంటే ఈ సృష్టికి కర్త ఒక్కడే అని నమ్మేవాడు. జనన మరణాలకు సకల అనుగ్రహాలకు కారణము, అదేవిధంగా నా మరణం తర్వాత తిరిగి నేను ఎవరి ముందైతే హాజరు కాబడుతున్నానో, ఎవరి ముందైతే సంజాయిషి ఇచ్చుకోబడుతున్నానో ఆ అస్తిత్వము అని నమ్మేవాడు. మరణానంతర జీవితాన్ని విశ్వసించేవాడు. తన మార్గ నిర్దేశనం కోసం దైవ ప్రవక్తలను దైవం పంపించాడు అని చెప్పేసి నమ్మేవాడు. అలాగే కాలానుగుణంగా అనేక రకాల గ్రంథాలను పంపించాడు. చివరి గ్రంథం ఖురాన్, చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త అని నమ్మేవాడు. ఈ విధంగా విశ్వసించేవాడిని దైవ విశ్వాసి అని చెప్పేసి పిలుస్తారు. బిలీవర్ ఇన్ గాడ్ అని చెప్పి పిలుస్తారు. దీన్ని అరబీ భాషలో అనువాదం చేస్తే ముస్లిం అని చెప్పేసి పిలుస్తారు. అంటే దైవాన్ని విశ్వసించేవాడు, దైవాన్ని నమ్మేవాడు, దైవం ఒక్కడేనని నమ్మేవాడు, ఆయనకు సాటి సమానము లేదు అని నమ్మేవాడు, ఆయనకు ఇహపర భవబంధాలు లేవు అని చెప్పేసి నమ్మేవాడు. ఏమండి, మానవ బలహీనతలకు మానవ భవబంధాలకు అతీతంగా ఉండేవాడు, మనిషి యొక్క కంటికి కనబడనటువంటి వాడు అని చెప్పేసి నమ్మేవాడిని దైవ విశ్వాసి అంటారు. దైవ విశ్వాసి వ్యవహారం చాలా విచిత్రమైనది, అద్భుతమైనది. అతనికి ఆనంద గడియలు ఎదురైతే దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. ఈ కృతజ్ఞతల వల్ల అతనికి మేలే కలుగుతుంది. దైవ ఏదో మంచి మంచి జరిగిందండి, ఒక మంచి సంతోషకరమైనటువంటి వార్త, సంతోషకరమైనటువంటి పని ఏదో జరిగింది, అతని ఇంట్లో ఒక మంచి జరిగింది, పిల్లోడికి జాబ్ రావడము, లేకపోతే అమ్మాయికి సంబంధం కుదరడము, సంథింగ్ ఏదో అతని యొక్క వ్యాపారంలో వృద్ధి కలగడము, ప్రమోషన్ రావడము, జాబ్ రావడము, రకరకాలైన మంచి ఏదో కలిగింది. వెంటనే ఏం చేస్తాడు? నేను సంపాదించాను, నాది, నా తెలివితేటలు అని చెప్పడు. వెంటనే దైవానికి కృతజ్ఞతలు అర్పించుకుంటాడు. తద్వారా అతనికి పుణ్యమే లభిస్తుంది. మంచి జరిగింది ప్రపంచంలో, పరలోకంలో కూడా దానికి పుణ్యమే లభిస్తుంటుంది. ఏమండి, ఈ కృతజ్ఞత తెలుపు, ఎందుకంటే కృతజ్ఞతను తెలిపే దాసులు అంటే దైవానికి ఎంతో ఇష్టం. మహాశిలారా, మనిషి ఈ రోజున కృతజ్ఞతలు అర్పించడం లేదు. అనుగ్రహాలు ఒకరి నుండి పొందుతున్నాడు, సృష్టికర్త నుండి, కానీ ఆ కృతజ్ఞతలు వేరే ఒకరికి చెల్లిస్తున్నాడు. ఏమండి, ఒక